Hi NEET students, my dear parents, dear NEET students, మరి welcome to back my channel. మరి నీట్ టు కౌన్సిలింగ్లో భాగంగా మరి Telangana NEET Counselling భాగంగా MBBS BDS Management కోటాకు అయితే కౌన్స్ మరి డేట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ మరి BDS కౌన్సిలింగ్ సంబంధించిన డేట్స్ మరి ఉన్నాయి. అవి కూడా మీరు క్లా మన ఛానల్ అయితే మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఉంది. దీనిలో ఎక్కడ స్కిప్ చేసినా కానీ రెండు మూడు మన నోటిఫికేషన్లు కలిపి చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, నేను కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి Telangana NEET students M B B S B D S admission అంటే మేనేజ్మెంట్ కోటాకి సంబంధించిన న్యూస్ అయితే ఉంది. మరి ఇది ఈ management quota twenty twenty four ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మనకి, మరి ఆల్రెడీ మెరిట్ జాబితా కూడా రిలీజ్ చేశారు. మరి అదేవిధంగా చూడండి ఒకసారి, మరి all eligible candidate whose names are displayed provisional final merit list. అది ఇప్పుడు నెక్స్ట్ నేను ఫైనల్ మెరిట్ లిస్ట్లో చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను. మనకి మేనేజ్మెంట్ కోటా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ముప్పయో తారీఖుని. ముప్పయో తారీఖు అంటే ఇవాళ ఇరవై తొమ్మిది, ఇవాళ ఇరవై తొమ్మిది, రేపు ముప్పై, ముప్పయో తారీఖు ఆరు గంటలు సిక్స్ ఏఎం నుంచి మనకి రెండో తారీఖు మరి సెప్టెంబర్ అక్టోబర్ రెండో తారీఖు మరి గాంధీ జయంతి రెండో రెండో తారీఖు టూ పిఎం వరకు అయితే స్టార్ట్ అవుతుంది మన మేనేజ్మెంట్ కోటా. అదేవిధంగా as per registration eligibility B and C N R I categories, already B and C కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇది జరుగుతుంది మేనేజ్మెంట్ కోటా. మరి దీని ఫీజెస్ ఒక్కసారి డేటు మెన్షన్ చేస్తాను. ముప్పయో తారీఖు, మరి ముప్పయో తారీఖు మండే ఆరు గంటల నుంచి మరి బుధవారం మూడు రోజులు ఇచ్చారు. బుధవారం అక్టోబర్ రెండు గాంధీ జయంతి రెండు రెండు గంటలు రెండు గంటల ఆఫ్టర్నూన్ రెండు గంటల వరకు ఇదైతే జరగటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫీజెస్ ఎలా ఉండే అంటే యూనివర్సిటీ ఫీజు కూడా భారీగా అదరగొట్టినాయి. ఎందుకంటే ఇది మేనేజ్మెంట్ కోటా కాబట్టి బాగా ఉన్నవాళ్లే దీనిలో చేరతారు, పూర్ పీపుల్ ఎవ్వరు చేరరు. పూర్ పీపుల్ కానీ మిడిల్ క్లాస్ కూడా, అబోవ్ మిడిల్ క్లాస్ కూడా చేరరు. ఎందుకంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మనం కోటి రూపాయలు పెడితే కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ రావటం చాలా కష్టం. అందుకని కేటగిరీ బిలో MBBS లో forty thousand university fee, category సిలో MBBS లో డెబ్భై వేలు యూనివర్సిటీ ఫీజు. మరి ఇది నాన్ రిఫండబుల్, ఇది నాన్ రిఫండబుల్ గుర్తుపెట్టుకోండి. ఇది బూడిదలో పోసినట్టు మీరు చేరినా చేరకపోయినా. BDS అయితే ఇరవై వేలు, మరి అయితే BDS కేటగిరీ బి ఇరవై వేలు, BDS కేటగిరీ సి నలభై వేలు ఫీజు ఉండటం జరిగింది. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇది డైరెక్ట్గా మనకి ఆల్రెడీ ఫీజెస్ అయితే చూపించాను. మన మన ఛానల్ అయితే ఆల్రెడీ మేనేజ్మెంట్ కోటాకి ఎంత ఫీజెస్ ఉన్నాయో, మరి అదేవిధంగా మరి మేనేజ్మెంట్ క్యాట్ బి క్యాట్ సికి ఎంత ఆల్రెడీ ఒక వీడియో చేయటం కూడా జరిగింది. అదే సేమ్ డేటా వీళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. అదేవిధంగా చూడండి మీరు, tuition fees payable noted by the government of Telangana, ఈ జీవో సైజ్ ఇచ్చారు, డిపార్ట్మెంట్ ఇది ఇచ్చారు. తర్వాత Neelima institute of medical sciences tuition fee పదిహేను లక్షలు per annum, for category B పదిహేను లక్షలు నీలిమా వాళ్ళకి, Neelima fifteen lakhs and twenty two lakhs per annum for category C. ఇది ఇంత పేమెంట్ అయితే ఎవరైతే చే మరి కట్టగలరో వాళ్ళు మాత్రమే చేరండి. ఎందుకంటే ఒకసారి చేరిన తర్వాత మేము కట్టలేమంటే అది కొద్దిగా ఇన్సల్ట్గా ఫీల్ అవ్వాల్సి వచ్చింది ప్రతి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ. మరి మన ఛానల్ నుంచి ఛానల్ నుంచి అయితే నేను అది నా అడ్వైజ్ అయితే చెప్తున్నాను, ఎవరైతే ఫీజు కట్టగలరో మాకు ఫైనాన్షియల్గా we are strong. ఎందుకంటే వన్ వన్ ల్యాక్ కాదు, టూ ల్యాక్స్ కాదు, ఫిఫ్టీన్ ల్యాక్స్ మే కేటగిరీ బి, మరి ట్వంటీ టూ ల్యాక్స్ మరి కేటగిరీ సి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఉండటం జరుగుతుంది MBBS. మరి అదేవిధంగా చూసినట్టయితే MBBS చూడండి, the M B B S seats Neelima Institute of Medical Science distribute according to the Telangana State Medical University act ఈ యాక్ట్లో ఉండటం జరిగింది. ఇది తర్వాత క్యాండిడేట్స్, ఇది మామూలు అందరికీ మరి వచ్చింది ఇది. If candidate is allotted B BDS M B B S seat after as option doesn't join the course shall not participate. Next కౌన్సిలింగ్లో వాళ్ళకి అలో లేదు. మరి అదేవిధంగా ఇది మనకి కౌన్సిలింగ్కి సంబంధించింది, MBBS BDS కి మేనేజ్మెంట్ కోటాకి సంబంధించిన గైడ్లైన్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇది ఫీజెస్ ఒక్కసారి చూద్దాం. ఇది ఇది చూద్దాం. ఇది ఆల్రెడీ BDS కి ట్వంటీ థౌజండ్ యూనివర్సిటీ ఫీజు, MBBS కి ఫార్టీ థౌజండ్, మరి కేటగిరీ సిలో MBBS కి సెవెంటీ, BDS కి ఫార్టీ. మరి నెక్స్ట్ మనం వేరే వీడియోలో వేరే చూపిస్తాను, వన్ మినిట్. మరి BDS MBBS కి సంబంధించిన మెరిట్ జాబితా కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది. ప్రొవిజనల్ మెరిట్ జాబితా అని ఇచ్చారు. మరి ఫస్ట్ నంబర్ వన్ ఎన్ని సీట్స్ ఉంటే మనం చూద్దాం ఒకసారి. ఒకసారి చూద్దాం. ఎయిట్ వన్ ఎంతమంది ఉండారు ఎంతమంది ఉండారు చూద్దాం. Provisional merit list B D S M B B S సంబంధించిన మెరిట్ లిస్ట్ ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా క్యాట్ బి అండ్ క్యాట్ సికి సంబంధించిన వాళ్ళు మరి టోటల్ ఎంతమంది ఉండారు, మనకి ఎయిట్ ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు నుంచి ఉండటం జరిగింది. మొత్తము మేనేజ్మెంట్ కోటాకి అప్లై చేసిన వాళ్ళు ఐదు వేల ఇరవై ఇరవై ఏడు మంది ఉండారు. బి MBBS కానీ BDS కానీ, MBBS BDS ఐదు వేల ఇరవై ఏడు మంది స్టూడెంట్స్ అయితే ఉండటం జరిగింది. మీరు వీళ్ళంతా ఇది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా మరి ఫీజెస్ గురించి కూడా మరి ఒక వీడియోలో చూద్దాం, అది ఇంకో స్లైడ్ చూద్దాం.
మరి అదేవిధంగా ఈ వీడి అసలు management quota cat B cat సిలో ఉన్న సీట్ మ్యాట్రిక్స్ ఏ విధంగా ఉందో మనం చూద్దాం. Unaided non married minority medical కాలేజీలో మనకి ఉండవలసిన సీట్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విధంగా మనం చూద్దాం. అన్ఎయిడెడ్ నాన్ మైనారిటీ కాలేజీల్లో అపోలోలో సపోజ్ లోకల్ నలభై నాలుగు, అన్రిజర్వ్డ్ ఎనిమిది, ఎన్ఆర్ఐ ఎనిమిది ఈ విధంగా ఉంది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. కామినేని మెడికల్ కాలేజీ, మరి Mamata academy of Mamata medical college Khammam, Chellamala Anandaru, ఇది ఇంకా ఆర్వీఆర్ ఈ విధంగా ఉండటం జరిగింది. మరి తర్వాత M N R, R V M, Surabhi medical, Kamineni institute of medical sciences Narketpally, Bhaskara medical college, Pattam Mahender Reddy institute of medical sciences Chevella Rangareddy, మరి Medicity institute of medical sciences ఇరవై మూడు ఎట్లా ఉంది. అన్రిజర్వ్డ్ ఎన్ఆర్ఐ, ఇది క్యాట్ సి అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇది cat C very too costly గురు అనమాట. ఇది T R N institute of medical sciences Sinolu Patancheru, మరి ప్ర Pratima relief institute of medical sciences Warangal, C M R institute of medical sciences Kandlakoya ఇరవై మూడు ఉన్నాయి. ఇక్కడ అన్నిటికీ ఇరవై మూడు ఉన్నాయి లాన్ లోకల్. మరి father Columba institute of medical sciences Warangal, Arundhati institute of medical sciences Dundigal, Dundigal కూడా మెడికల్ సైన్సెస్ ఊరు. ఇది ఫస్ట్ టైం చూస్తాను నేను కూడా నేను ఇది. తర్వాత దుందిగల్లు ఇది నలభై నాలుగు, రిజర్వ్డ్ ఇరవై ఎనిమిది ఉన్నాయి కొత్త కాలేజీలు చూడండి, మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. మరి name of the unaided minority private institutions అయితే ఇది medical colleges, Deccan college of, ఎందుకంటే ఇది ఓల్డ్ బస్తీలో ఉండటం జరిగింది. మరి లోకల్ అయితే ముప్పై ఒకటి. ఇది క్యాట్ బి సీట్స్ గుర్తుపెట్టండి, క్యాట్స్ ఇవి cat B very too costly. మరి ఎన్ఆర్ఐ కోటాలు ఇరవై మూడు ఉన్నాయి. మరి క్యాట్సీలో మరి Sadhana institute of medical sciences Himayat Nagar road Hyderabad, మరి cat B thirty one, local unreserved అయితే సిక్స్ ఉన్నాయి. మరి క్యాట్సీలో ఇరవై మూడు, మ్యాక్సిమం అయితే ఇరవై మూడు ఉన్నాయి క్యాట్సీలో. మరి ఆయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మరి కాకమా కాకు మామిడి విలేజ్ రంగారెడ్డి డిస్టిక్ ఇరవై మూడు ఉండి క్యాట్సీ. అదేవిధంగా మరి క్యాట్ బి ముప్పై ఒకటి, సేమ్ నంబర్ నంబర్స్ అయితే సేమ్ ఉన్నాయి. V R K women medical college Aziz Nagar మొయినాబాద్లో ఉంది. ఇది ఒకటి ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్ గుర్తుపెట్టుకోండి. విఆర్కే ఉమెన్ మెడికల్ కాలేజీలో ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ ఉంటారు. ఇది మరి అదేవిధంగా Neelima institute of medical sciences affiliated to Anurag university, Anurag university అని మనకి ఉంది. ఇది కొత్తగా ఉండటం జరిగింది. మరి ఇది లోకల్ ముప్పై ఎనిమిది, అన్రిజర్వ్డ్ తొంభై, ఎన్ఆర్ఐ ఇరవై రెండు. Neelima institute of medical sciences అనురాగ్లో కూడా మరి అనురాగ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అదే క్యాంపస్లో ఉండటం జరుగుతుంది. కేసర్లో పెట్టారు దీన్ని. ఇది కేసర్ గట్ కేసర్ ఆ ప్రాంతంలో ఉంటుంది. మరి అదేవిధంగా మీరు ఫీజెస్ చూసినట్టయితే ఇక్కడ institute of medical sciences institute of medical sciences fifteen lakhs per annum for cat B, twenty two lakhs per annum C category.
ఎడ్యుకేషన్. మరి ట్యూషన్ ఫీజు, ఇది ట్యూషన్ ఫీజు అయితే ప్రతి ఒక్కళ్ళు మరి ట్యూషన్ ఫీజు అయితే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత ట్యూషన్ ఫీజు ఉంటాయి. మరి పదిహేను లక్షల ట్యూషన్ ఫీజు, మరి కేటగిరీ బి ఇరవై రెండు లక్షలు సంవత్సరానికంటే మరి ఎంత డబ్బులుంటే కానీ పేరెంట్స్ అంత మరి కట్టాలి ఫీజెస్. మరి చూద్దాం ఇది. తర్వాత BDS BDS మేనేజ్మెంట్ కూడా అది MBBS వరకు మనకు ఓన్లీ చూసాం మనం. ఇప్పుడు BDS చూద్దాం. B D S management quota category management. అదేవిధంగా Army College of Dental Sciences Jawahar Nagar Secunderabad unreserved ముప్పై నాలుగు. దీనిలో క్యాట్ బీనే ఉంది, క్యాట్ సి అయితే లేదు. తర్వాత పాన్య మహా మహావిద్యాలయ Institute of Dental Sciences Dilsukh Dilsukh Nagar Hyderabad, దీనిలో క్యాట్ సి ఉంది, మరి క్యాట్ బి ఉంది, ఐదు ఉంటాయి. మరి Mamata Institute of Dental Sciences Bachupally పదిహేను ఉండి క్యాట్ సి. మరి మొత్తం ముప్పై ఐదు ఉంది cat B. Mamata Dental College Giriprasad Nagar Khammam ఈ విధంగా ఉండటం జరుగుతుంది. మరి the S V S Dental College Appanapalli Appanapalli Mahabubnagar ముప్పై అండ్ ఐదు పదిహేను cat C. M N R Dental College Sangareddy ముప్పై ముప్పై ఐదు ఉండి క్యాట్ బి, పదిహేను క్యాట్ సి ఉండటం జరిగింది. Common Institute of Dental Sciences Siripuram Narketpally Nalgonda ముప్పై ఐదు క్యాట్ బి, పదిహేను ఫిఫ్టీన్ క్యాట్ సి ఉండటం జరిగింది. మేఘన Institute of Dental Sciences Mallaram Nizamabad ముప్పై ఐదు cat B, fifteen cat C ఉంటాయి. మరి Tirumala Institute of Dental Sciences Nizamabad thirty five cat B, fifteen వచ్చి క్యాట్ సి ఉంది. Sri Balaji Dental College Enkapalli Moinabad thirty five cat B, fifteen cat C ఉంటాయి. మరి Sri Sai college of Dental Surgery Vikarabad వచ్చి థర్టీ ఫైవ్, మరి క్యాట్ బి ఉంది, ఫిఫ్టీన్ క్యాట్ సి ఉండటం జరిగింది. Sri Sai College of Dental Surgery Vikarabad వచ్చేసి థర్టీ ఫైవ్, అంటే టోటల్గా థర్టీ ఫైవ్ ఉండటం జరిగింది. Thirty five cat B, fifteen cat C seats ఉండటం జరిగింది. ఒక ఆర్మీ డెంటల్ కాలేజీలో కానీ the tuition fees for B category B and C category for private dental colleges as per G O one nought six department dated. ఇది ట్వంటీ ఆల్రెడీ మనం మనం కూడా వీడియో చేయటం జరిగింది. ఇది వీడియో చేసి మనం మన ఛానల్లో కూడా వీడియో ఉంది ఆల్రెడీ ట్వంటీ త్రీ ఇది వెబ్సైట్లో ఉంది ఆల్రెడీ. మన ఫీజెస్ ఏ ఏ విధంగా ఉంటాయి అనేది వెబ్సైట్లో ఉంది. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఆ వీడియో కూడా చూడండి. మరి ఒక్కోసారి అయితే నేను చూపిస్తాం జరుగుతుంది ఫీజెస్ ఎలాగ ఉన్నాయి. ఇప్పుడు ఫీజెస్ చూద్దాం. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క డేటా ఇన్పుట్ డేటా, మరి ఫీజెస్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కళ్ళు ఫీజెస్ తెలుసుకోండి ముందు. మరి ఫీజెస్ మీద మనం వీడియో కూడా చేయడం జరిగింది. ఇదే డేటాని ఆల్రెడీ నేను చూపించాను. ప్రతి ఒక్కళ్ళు ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉంటాయి ఆల్రెడీ నేను మనం వీడియోలో చేయటం జరిగింది. మరి cat B sixty thousand up to two times, Cat A, Cat B thirteen అంటే ట్వంటీ సిక్స్ ల్యాక్స్. ఈ విధంగా ఉంటుంది. మన వీడియోలో అన్నీ ఆల్రెడీ ఉంది, వీడియో చూడండి మరి తప్పనిసరిగా. మరి కామినేని అకాడమీ ప్రతిదానికి ప్రతిదానికి ఇచ్చాము. ఇక్కడ మరి dental college B D S course fee structure ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ఆర్మీ డెంటల్ కాలేజీలో మరి four lakh twenty five thousand ఉంది, అంటే ఇక్కడ క్యాట్ సి లేదు. తర్వాత cat A forty five thousand, మరి వన్ పాయింట్ అంటే ఇక్కడ మరి డెంటల్కి వచ్చేసి పెద్దగా ఫీజెస్ అయితే లేవు, ఎవరైనా అఫోర్డబుల్ చేయొచ్చు, మిడిల్ క్లాస్ మ్యాన్ కూడా అఫోర్డబుల్ చేయొచ్చు ఫీజెస్. మరి డెంటల్ అయితే we don't have much fees for dental, we can afford, anybody can afford the fees. But M B B S fees nobody can't afford. Only the fees can afford, only rich people can afford those fees. Only fifteen lakhs and category B per annum eleven lakhs per annum and twenty six lakhs per annum only the rich people can afford. Hmm? Please try to understand who, who is going to apply for the Cat B and Cat C. If they are willing, they are going to pay, they are, they are ready to pay the fees for Cat B and cases. Otherwise they won't. I'm not suggesting to apply the fees, apply for the uh, Cat B and Cat C. If you are ready, if you have enough money, if you are rich, then you can go for apply. Hmm? అది మన ఛానల్ నుంచి చెప్పడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ట్వంటీ ఫోర్ దీనిలో కూడా ఇది ఉండటం జరిగింది. మరి ఇది అటాచ్మెంట్ చేసాడు ఆల్రెడీ. ఈ న్యూ ఇది ఆల్రెడీ మనకి డేటా ఉంది, మనం ఇంతకుముందు ఇచ్చేసాం. కేటగిరీ బీసీ ఇది this one Tirumala Institute of Dental Sciences. You can afford, everybody can afford Cat B four lakh twenty thousand per annum afford చేయొచ్చు. మరి ఇవి కూడా ఫోర్ ల్యాక్ ట్వంటీ అంటే normal, it's not a it's not a small amount, it's big amount. But category C వస్తే షాక్ కొడుతుంది. కేటగిరీ బి మన కేటగిరీ సి తీసి చూసినప్పుడు shock, everybody in getting high voltage shock అనమాట, పీపుల్ can get. ఇది మన ఛానల్లో ఉన్న అప్డేట్. అదేవిధంగా మరి ఇంకో వేరేది ఉంది చూద్దాం. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో నోటిఫికేషన్ ఉంది, అది కూడా చూద్దాం. మరి ఇంకో నోటిఫికేషన్ ఉంది, వేరే నోటిఫికేషన్ అనురాగ్ యూనివర్సిటీ, మనకి నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి సంబంధించిన వీళ్ళది కొన్ని సీట్స్ అయితే ఉండడం జరిగింది. మరి కేటగిరీ బి వచ్చి fifteen lakhs and category C వచ్చి twenty two lakhs per annum ఉండటం జరిగింది. అది కూడా మనం ఇక్కడ చూద్దాం. ఇది అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించింది. వెంకటాపూర్, ఘట్కేసర్, మేడ్చల్, మల్కాజ్గిరి డిస్టిక్లో కాలేజ్ ఉండటం జరిగింది. ఇది ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజీ. దీనికి కావాల్సిన మరి చూడండి ఇక్కడ. ఓకే, For M B B S out of one fifty seats eighty five eighty five percent seats will be reserved for general category ఇది fees of fifteen lakhs per annum. Fifteen percent seats will be reserved for N R I. In the lieu of N R I seats twenty two lakhs twenty two point five lakhs per annum. ఇది గుర్తుపెట్టుకోండి, per annum dot five years five years dear students and parents, especially మనం ఫీజెస్ గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మరి government college cat A fees వచ్చినాయో private college they are happy they are happy. But but cat B cat C fee మరి సీట్ వచ్చిన వాళ్ళే వాళ్ళు హ్యా హ్యాపీయా అన్హ్యాపీ అని చెప్పలేరు. ఎవరైనా అడిగితే మీ క్యాట్ బి వచ్చింది క్యాట్ సి వచ్చిందంటే they can't say we are happy with cat B and cat C. If everybody if anybody got cat A they are happy, always happy, two hundred percent happy. అదేవిధంగా మరి మన చ స్టేట్ ఇది ఇక్కడ ఫోర్త్ స్టేట్స్ అవటం జరిగింది. Fourth status notification. Exercise of powers concerned some private university establishment regulation act Telangana government state government hereby make fourth status fourth ordinaries of Anurag University Venkatapur Ghatkesar Medchal the fourth statutes and these sta- statutes may copy may be called the Anurag University. They shall come into the force on the date of their publication in the original official gazette gazette Statute twenty eight table. ఇవి వాళ్ళు ఇచ్చారు, ఏదో జీవోస్ ఉన్నాయి మరి. అదేవిధంగా కింద చూసినట్టయితే the corona Venkata secretary ఈ విధంగా ఉండటం జరిగింది. మరి ఇది ఫీజెస్కి సంబంధించిన మ్యాటర్ అయితే ఉంది ఇక్కడ. ఆర్టిఫిషియల్ ఇండస్ట్రీ, సివిల్ ఇంజనీరింగ్ అంటే వీళ్ళకి సంబంధించిన డిపా బీకా వీళ్ళకి సంబంధించిన MBBS కోర్సులు. ఇది ఆల్రెడీ MBBS చెప్పాను కదా నేను. The M B B S course eighty five per fifteen lakhs per annum cat B and cat C twenty two five point five lakhs and B D S bachelor of dentals అని యాజ్ పర్ ఎన్ఎంసి గైడ్లైన్స్ అయితే వీళ్ళు తీసుకోవటం జరుగుతుంది. మరి ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది నచ్చింది అనుకుంటున్నాను నేను. షేర్ చేయండి మరి మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన యొక్క డేటాని. ఈ డేటా ఇంపార్టెంట్ డేటా, దీనికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది. ఈ డేటాని కానీ టూ త్రీ డేస్లో ప్రతి ఒక్కరికి షేర్ చేయకపోతే ఇది ఎక్స్పైర్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు తర్వాత చేసినా దీనికి this no use అనమాట. This is going to expire after three four days తర్వాత. మరి మీ కౌన్సిలింగ్ వచ్చిన తర్వాత ఇది ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ యొక్క పేరెంట్స్ అయితే వాళ్ళ కొలీగ్స్కి, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క బంధువులకి అందరికీ షేర్ చేసి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనకి మోటివేషన్ వస్తుంది, మనం ఇలాంటి అప్డేట్స్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you, thank you very much. Thank you friends, thank you, bye.